ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీమండలఅధ్యక్షులుపడాలరాములుమాట్లాడుతూఈరోజుసీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలను నిరసనగా వ్యతిరేకిస్తూ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అధ్యక్షులు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుపై కానీ ఇతరుల ప్రజలపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి టీఆర్ఎస్ నాయకులపై మండిపడ్డారు. మండల అధ్యక్షులు రాములు వారి మాటలను సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన మాటలు వెనుకకు తీసుకోవాలని వారు మాట్లాడుతూ తక్షణమే క్షమాపణ చెప్పాలని, మాటలను ఉపసంహరించుకోవాలని ఆయన కోరారు. ఇందులో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు పడా రాములు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు బండారి లాలు, మండల ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి, సీనియర్ నాయకులు కన్నుల శ్రీనివాస్, సంపత్ రెడ్డి, పడాల మల్లేశం, శ్రీనివాస్ గౌడ్, బ్యాగరి రాజు, మహేష్ పిట్ల, కనకరాజు, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయలేదు. రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం మానుకొని కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, దానికి ఏమైనా సలహాలు మీ సలహాలు సూచనలు ఇవ్వాలి. కానీ ప్రతిపక్షంలో ఉండేది ఏంటంటే వాళ్ళ బాధ్యత ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా చేస్తే అది తప్పైతే ఇది కాదు ఇది ఒక సలహా సూచనలతోటి చేయాలి. కానీ కేటీఆర్ గారు వాళ్ళు చేసిన కుంభకోణాలను ప్రజలకు ఎట్లా తె రేవంత్ రెడ్డి తెలుపుతాడేమో అనే భయంతో ప్రజల వాళ్ళ తోటి ఇప్పటికే మేము అంతా కోల్పోయినాం ప్రజలల్లా, ఇప్పుడు మళ్ళీ కోల్పోతామనే భయంతో కేసీఆర్ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. ఖబర్దార్ బిడ్డ, మీ జెండా గద్దెలుండయి. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే పదేళ్ళు అధికారంలో లేకున్నా కాంగ్రెస్ వాళ్ళు నికారసగా ఉన్నారు. గతంలో మీ చరిత్ర తీస్తే ఏం లేదు, లబ్బర్ చెప్పులోళ్ళు ఇయ్యాల వేల కోట్లకు బిగబాకీరు. అది పక్కకు పెట్టుకొని మీ గతాలు మార్చి మాట్లాడుతున్నారు. అది మాట్లాడడం సహజం కాదు. తక్షణమే ఈ మాట్లాడిన ఉపసంహరించుకోవాలా, లేకపోతే మీరేడున్నా తమ్మి తన్ని తరిమే రోజు దగ్గరలో ఉంటాయని మన రేవంత్ రెడ్డి.
మొన్నటి నుండి ఈ టీఆర్ఎస్ కేటీఆర్ను, కేసీఆర్ను, హరీష్ రావును, ప్రణీత్ రావును, ఈ కాళేశ్వరం దొంగలను విచారణకు పిలుస్తున్నటువంటి సందర్భంలో కేటీఆర్కు ఆవేశం ఆగడం లేదు. మేము దోచుకున్నవి దాచుకున్నవి ఈ రేవంత్ రెడ్డి బయటికి తీసే పరిస్థితి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా నోరు వారేసుకుంటున్నటువంటి కేసీఆర్, నీ స్థాయికి అది త తగ్గది కాదు. పీకడం గీకడం ఒక గల్లీ లీడర్లు మాట్లాడతారు, నువ్వు గల్లీ ఓని కంటే అద్మానంగా మాట్లాడుతున్నావు కాబట్టి బిడ్డ ఖబర్దార్. ఒక సీఎంను పట్టుకొని అలాంటి చిల్లర మాటలు మాట్లాడడం సిగ్గుచేటు. మీరు ఎంతైతే తిన్నారో అంత కక్కిచ్చేటందుకు ఒక సిస్టమేటిక్గా రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నాడు. ఆయన ఏదో మీరు కోరుకున్నటువంటిదే అసెంబ్లీలో మీరు కోరుకున్నారు కాబట్టే మీ అదే విధంగా ఆయన ఏదైతే కాళేశ్వరం ఇంజనీర్లను ప్లస్ మీరు దోసుకున్నటువంటి మీ నీటి పారుదల శాఖ మంత్రి ఆనాటి హరీష్ రావును, కేటీఆర్, మీరంతా ఎందరు మీ నీ కుటుంబ సభ్యులు, నీ చుట్టాలు, నీ బంధువులు అంతా ఎంతమంది దోసుకున్నారో ఒక్కొక్కరి దగ్గర మొన్ననే ఒక ఇంజనీర్ దగ్గర వాడి దగ్గర ఒక ఐదు వందల కోట్లు ఎక్కడివి? ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? లక్ష కోట్లల్లా ఒక్కొక్కడు ఒక్కొక్క స్థాయిలో దోసుకున్నారంటే నువ్వెన్ని లక్షల కో ఎన్ని వేల కోట్లు దోసుకున్నావో నీకు తెలియదా హరి కేటీఆర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బిడ్డ మాటలు జాగ్రత్తగా రాకపోతే మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ తన్ని తరిమే రోజు వస్తుంది. మిమ్మ మీరు అతి త్వరలో మీ కుటుంబ సభ్యులందరూ జైల్లో ఉంటారు. ఈ కాళేశ్వరం అవినీతి మీద, ఫోన్ ట్యాపింగ్ విషయంలో, వీటన్నిటి మీద మీ అంత దుర్మార్గులు, మీ అటువంటి బట్టేబాజిగాళ్ళు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా నాకు తెలిసి ఎక్కడ కనిపించలే, వినిపించలే. దాన్ని ఖండిస్తున్నాం, ఖబర్దార్ అని చెప్పేసి.
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ రోజు మన కేటీఆర్ కింద పడి కూడా నా కాల నా కాలే పైకుంది అనే చందనంగా ఏమి సిగ్గు శరము లజ్జ ఏం లేకుండా కూడా మా సీఎం రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం చాలా ఘోరమైన విషయము. అది మేమందరం కూడా దౌలతాబాద్ కాంగ్రెస్ కమిటీ సభ్యులం అందరం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయంలో. బిడ్డ మాటలు జాగ్రత్తగా నేర్చుకోవాలి. మీరు కూడా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. సరే మీరు మీరు ఉన్నప్పుడు సరే మేమేమన్నా మీ జోలికి వచ్చి కానీ మీ మాట కానీ మీ మతి కానీ ఏమన్నా తీసినామా? ఈరోజు కనీసము నీకు కళ్ళు కనిపిస్తలేదా, లేకపోతే చెవులు వినొస్తలేదా? జనాల టాకు కానీ అటు విద్యార్థులు కానీ రైతులు కానీ జనాలు ఇలా ఏం టాక్ చేస్తున్నారు అనేది సిగ్గుశరం ఉంటే అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకొని మాట్లాడాలి. గతంలో కూడా మీ చరిత్ర, మీ అయ్య చరిత్ర కానీ మీ హరీష్ రావు చరిత్ర కానీ కవిత చరిత్ర కానీ అలా కళ్ళకు కనిపిస్తలేవా మీకు? చెవులు వినొస్తలేవా మిస్టర్ కేసీఆర్ కేటీఆర్? ఇలా కవిత దాదాపు తెలంగాణ ఆడబిడ్డ సిగ్గు లేకుండా దాదాపు ఒక మూడు నెలలు జైల్లో ఉన్నది. ఎందుకున్నది? ఇలా సౌదీలో బిల్డింగ్స్ ఎక్కడి, మీ ప్రాపర్టీ నీ ప్రాపర్టీ నీ ఫామ్ హౌజులు ఎక్కడి, అటు హరీష్ రావు ఫామ్ హౌజులు ఇవన్నీ ఎక్కడి? గతంలో కేసీఆర్ భాగవతం కూడా మాకు తెలియందా? లేకపోతే ఎక్కడనో జిల్లాలో ఆంధ్రాలోకెళ్ళో ఏడికెళ్ళో పుట్టొచ్చినాడు కేసీఆర్? మన పక్కకు పోవంటే వస్తుంది సిద్దిపేట చింతమడక, అదంతా కూడా మేము అప్పుడు ముత్యం రెడ్డి గారికి సిద్దిపేట నుంచి పోటీ చేసినప్పుడు మేము అంతా కూడా ఇన్ఛార్జ్, చిన్న కోడూరు మండలం అన్నీ కూడా ఇన్ఛార్జ్. నీ భాగవతం అంతా తెలుసు బిడ్డ. నీ నీ అడ్డం లొంగి కట్టుడు, ఎవరి దగ్గర సీరెట్లు అడుక్కున్నావు, ఏ ఏవి దున్న నీ దున్నపోతుల నాగన్లు, నీ చరిత్ర అంతా తెలుసు. మిస్టర్ కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకొని మంచిగా మాట్లాడు, లేకపోతే మిమ్మల్ని ఎక్కడలో అక్కడ అడ్డుకొని ఏ ఏ రకంగా చేయాలనో ఆ రకంగా మేము చేస్తామని చెప్పి మా దౌలతాబాద్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. మాటలు జాగ్రత్త మాట్లాడ నేర్చుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం.